హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను Easy Cooking ఛానల్లో వంటలు చేసి చూపిస్తూ ఉంటానండి. ఇప్పుడు మనం చింతొక్కు దంచుకోవాలనుకున్నాము. ఊరు నుండి తీసుకొచ్చినానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఏమండి, చింతకాయలండి, పచ్చి చింతకాయలు. ఇవి పచ్చి చింతకాయలు, పచ్చివి చింతకాయలు, కల్లుప్పు, మెంతి పొడి, పసుపు పొడి, పచ్చిమిరపకాయలు. దానికి కావాల్సింది చింతొక్కు కావాల్సినదండి. నేను కేజీకి రెండు వందల గ్రాములు వేస్తాను ఉప్పు. మిరపకాయలు కూడా రెండు వందల గ్రాములు పచ్చిమిరపకాయలు వేసి బాగా చింతొక్కు తొక్కి పెట్టేసి ఒకటి సగంగా రోట్లో చింతకాయలు దంచుకున్న తర్వాత దాన్ని అంతా దంచేసిన తర్వాత మిక్సీలో పోయి మెత్తగా కొట్టి ఒకటే పరి రుబ్బి పెట్టేస్తానండి. ఎందుకంటే మళ్ళా మళ్ళా తొక్కుండేది ఎందుకనేసి ఒకటేసారి నేను తొక్కి నీట్గా ఒక జాడీలో భద్రపరిచేసినామంటే ఒక సంవత్సరం కానీ రెండేళ్ళు కానీ ఏమి చెడిపోదండి, బాగుంటుందండి. చూడండి, ఇవన్నీ నేను ఒక్కొక్కటి తీసుకొని కొద్ది కొద్దిగా రోట్లో వేసి దంచి మీకు చూపిస్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడు చింతొక్కు చింతకాయలు బాగా ముదిరినాయి. ఇప్పుడు మనం ఇట్లా దంచుకున్నామంటే బాగుంటుంది. చూడండి, అంటే మనకి ఇప్పుడు ఇది చిన్న రోలు కాబట్టి కొద్ది కొద్దిగా వేసి దంచుకోవాలండి. పెద్ద రోలు అయితే మనం ఎక్కువ వేసి రోకళ్ళతో దంచుకుండేది. మనకి చిన్న రోలు కాబట్టి కొద్ది కొద్దిగా ఇట్లా తొక్కు ఎగరకోకుండా చూడండి, ఈ మాదిరి తొక్కుకోవాలి అంతా నీట్గా. గింజలతో పాటు దంచేస్తూ ఉండాలండి. గింజలు గింజలు తీసేది లేదు, బాగుంటుంది. పచ్చింతకాయలు అనేది తొక్కు ఇది మన సద్దన్నానికి దానికంతా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇట్లా తొక్కుకోవాలి చూడండి, ఇట్లా ఒకటి సగంగా మనం చింతకాయలు తొక్కి వేసి మళ్ళీ అన్నీ వేసి మిక్సీలో కొద్ది కొద్దిగా వేసి తిప్పుకున్నామంటే చింతతొక్కు తయారైపోతుంది. చూడండి, ఏమండి, మనం యాభై గ్రాములు మెంతులు తీసుకున్నామండి మూడు కిలోలకు. దాన్ని ఏం చేయాలంటే బాండీలు పెట్టి దూర దూరగా వేయించుకోవాలి, అంటే గోల్డ్ రంగు రావాలండి. చిటపట చిటపట అని ఏగేది మీకు చూపించలేదు, నేను వేయించుకుని పొడి చేసేసినాను. మీరు పొడి చూపించినారని అనుకునేరు, నేను చెప్తా ఉన్నాను చూడండి. బాగా దూర దూరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అదే పౌడర్ మనకు అక్కడ ఉండేది. అదేలాగే ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నా, మూడు కిలోలకి పసుపు పొడి, అవి రెండు పొళ్ళు అనమాట. మిగతాది పచ్చిమిరకాయలు, అది కూడా మనం కడిగి నీళ్ళు లేకుండా చెమ్మ లేకుండా గుడ్డ మీద పెట్టి ఆరేసేసి దాన్ని తొట్టాలు తీసి ఆడ గిన్నెలో పెట్టినానండి. చింతకాయలు కూడా మనం తీసుకొచ్చిన తర్వాత ఆ చింతకాయలు ఏం చేయాలంటే నీట్గా నీళ్ళు వేసి బాగా కడిగేసి గుడ్డతో తుడిచేసి తేమ లేకుండా ఆరబెట్టుకున్నాను. తర్వాత వచ్చి ఉప్పు కూడా మెయిన్ ఉప్పేనండి. మన ప్యాకెట్ అట్లే ఇప్పి పోసి తొ తొక్కులు వేసి తొక్కినామంటే బూజు వస్తుంది. ఉప్పు ఏం చేయాలంటే మనకు ఎండకు పెట్టి బాగా ఎండి ఎండిపోయిన తర్వాత ఆ చెమ్మ పోయిన తర్వాత మనకి ఎంత కావాలన్నా అంత తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆరు వందల గ్రాములు ఉందండి ఉప్పు. ఎవరు తెలియని వాళ్ళు కూడా, ఎంత బాగా తెలియని వాళ్ళు కూడా ఈ వీడియోని చూస్తే ఈజీగా నేర్చుకోవచ్చు. మనం తొక్కి పచ్చడి పెట్టుకోవచ్చు అండి. అన్ని కొలతలు కరెక్ట్గా ఉంటుంది. ఇది చూడండి వీడియో వాళ్ళు చూసేవాళ్ళు బాగుంటుందండి. కొలతలు కరెక్ట్ అయిన కొలత అండి ఇది. రెండేళ్ళు కూడా తిరమాత లేకుండా పెట్టుకోవచ్చు ఇది. ఏమండి ఇది ఇవి తొక్కు తొక్కుని అన్నీ కలిపేసి అట్లే ఎత్తి పెడతామండి. మనకి ఎప్పుడు కావాలన్నప్పుడు ఒక ఒక స్పూను అర స్పూను తీసుకొని శనక్కాయ పప్పులు వేయించి, ఇంకా దాంట్లో ఏం వేయకూడదండి. శనక్కాయ పప్పులు పచ్చడికి ఒక స్పూన్ తీసుకొని పచ్చడి నూరుకుంటే చింతకాయ శనక్కాయ పప్పు పచ్చడి, నువ్వులు అదేలాగా చేసుకోవచ్చు. తర్వాత వచ్చి మన పచ్చి కొబ్బరి దేనికైనా ఇప్పుడు పప్పులు వేసుకొని చేసుకోవాలని కూడా పప్పు ఉడికించి పెట్టుకొని తొక్కు ఒక రవ్వ వేసి ఎనుపుకునే చింతకాయ తొక్కు పచ్చడి, పచ్చి చింతకాయ దంచుకునేది పప్పు అన్నిటికీ బాగుంటుందండి. మన చేపల కూరకు కూడా తొక్కు కొద్దిగా వేసి అన్నీ కలిపేసి పెట్టేసినామంటే తొక్కు పచ్చడి, తొక్కు చింతకాయ తొక్కు చేపల కూర అని కూడా చేసుకోవచ్చండి. అన్నిటికీ ఉపయోగంగానే ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది ఇది. మన పెద్దోళ్ళంతా ఆ కాలంలో ఈ మాదిరి ఇప్పుడు లాగా ఊరగాయ అంతా ఎక్కువ పెట్టుకునేవాళ్ళు కాదు, ఎక్కువ చింతకాయ తొక్కుకే ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. తర్వాత దీనికి వచ్చి నూనె వేసి తిరుమాత పెట్టరండి.
కావాలన్న వాళ్ళు నూనె వేసి తిరుమాత పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. మామూలుగా మటుకు చింతకాయ తొక్కుకు చింతకాయ పచ్చడికి మటుకు తిరుమాత అనేదే లేదండి. ఇది ఏమాత్రం చెడిపోదు. రెండేళ్ళు కూడా ఇప్పుడు నేను తొక్కి పెట్టేది అట్లే ఉంటుంది. ఇప్పుడు నేను చింతకాయలు దంచుతూ ఉన్నానండి. దంచి అన్ని గిన్నెకి తీసుకున్న తర్వాత మళ్ళీ మిరపకాయలు మిక్సీలో కొడతాను. ఇది చిన్న రోలు కదండి, దీంట్లో మిరపకాయలు కూడా వేసి దంచాలంటే టైం చాలా పడుతుంది. అందుకనేసి నేను మిక్సీలో ఆడించుకుంటాను ఈ పచ్చిమిరపకాయలు ఈ మాదిరి తొక్కి. చూడండి ఏమండి, చూడండి ఈ మాదిరి చింతకాయలంతా ఇట్లా దంచుకున్నానండి. దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం చింతకాయ తొక్కు దీంట్లోనే దంచి నీట్గా తీసుకోవాలంటే ఉప్పు పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి తీసుకోవాలంటే కష్టమవుతుంది. అందువల్ల ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చూడండి, అన్ని మిరపకాయలు వేసుకోవాలండి జార్లో, అంత ఉప్పు వేసుకోవాలి, తర్వాత కొంచెం తొక్కు వేసుకోవాలి. ఇట్లా బాగా మిక్సీ బాగా తిప్పేసినామంటే మెత్తగా వచ్చేస్తుందండి. అన్నీ ఇట్లా వేసుకున్నాను. ఇంకొక లాస్ట్ దీంట్లో పసుపు పొడి మెంతి పొడి కూడా దీంట్లోనే వేసి ఈ మాదిరి తిప్పి అన్నీ ఒక చోట వేసి కలుపుకున్నామంటే బాగా మెత్తగా చేసుకున్నామంటే చింత రెడీ అయిపోతుందండి. నేను ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాను. ఏమండి, ఇప్పుడు ఇందాక నేను చింత చింత తొక్కు తొక్కేది చూపించిన కదండి, రోట్లో దంచుతా ఉండి. చూడండి, ఇది బాగా ఒకటి సగంగా కొట్టుకొని కొన్ని ముదిరి ఉంటాయండి ఇత్తనాలు, అవన్నీ ఏరి పక్కన తీసేసిన తర్వాత కొద్దిగా మిరపకాయలు పచ్చిమిరపకాయలు కొంచెం కల్లుప్పు వేసి మిక్సీ బాగా మెత్తగా పెట్టినా చూడండి. ఈ మాదిరి ముదురు గింజలు ఉంటే తీసేయాలండి, అప్పుడు లేకపోతే మిక్సీ కూడా తిరగదు. మిక్సీలో వేసుకునేవాళ్ళు, లేకపోతే రోట్లో దంచే వాళ్ళు దంచేస్తే అది మెదిగిపోతుందండి. ఇప్పుడు మనం చూడండి, మెంతిపిండి దంచి పెట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ దీంట్లో వేస్తూ ఉన్నాను. ఇట్లా వేసి కలుపుకోవాలండి. అదేలాగే పసుపు పొడి, పసుపు ఇవన్నీ బాగా కలిపేసి ఒక జాడీకి ఎత్తి పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం రోజులు. దీనికేమి నేను నూనె వేసి తిరమాత పెట్టానండి, తిరమాత అనేదే పెట్టుకోరు. కావాలన్నప్పుడు తీసుకొని కొద్దిగా తిరువాత పెట్టుకోవచ్చు, లేకుంటే అట్లే కూడా మనం మజ్జిగన్నం లేకి నంజుకోవడానికి, ఇది ఎక్కువ మజ్జిగన్నం లేకే పనికి వస్తుందండి నంజుకోవడానికి. లేకపోతే ఏదైనా పప్పుచారు అట్లా చేసుకున్నామంటే నంజుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది తొక్కు కదా, కొత్త తొక్కు, చింత తొక్కు. ఇట్లా కలుపుకోవాలి బాగా. కలుపుకున్నామంటే కొత్త తొక్కు బాగా పచ్చగా కనిపిస్తుంది. నేను పచ్చిమిరపకాయలు వేసి ఒకటే పారి తొక్కి పెట్టేస్తూ ఉన్నాను. కొంతమంది ఏం చేస్తారంటే ఉత్త చింతపండు పచ్చి పచ్చిమిరపకాయలు వేయకోకుండా పచ్చికాయ చింతకాయలు, ఉప్పు, కొద్దిగా మెంతి పొడి, పసుపు పొడి వేసి తొక్కి పెట్టుకుంటారండి. అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. నేను మటుకు ఈ మాదిరి ఒకటే పారి మిరపకాయలు, పసుపు పొడి, మెంతి పొడి అవన్నీ వేసి బాగా నున్నగా మిక్సీలో నున్నగా నూరి ఎత్తి పెట్టేస్తాను ఒక బాక్సులో. మనకి ఏది కావాలంటే అది, జాడీలో కావాలంటే జాడీలో, టపర్వేర్ డబ్బాలు ఉంటే దాంట్లో అట్లా ఎత్తి పెట్టుకున్నామంటే సంవత్సరం రోజుల వరకు ఏమాత్రం చెడిపోదండి. ఇది బాగుంటుంది చూడండి. తొక్కు చూడు, నున్నగా ఒకటే పది నూరేసినాను. ఏమండి చూడండి, ఇది నేను ఎంత బాగా మెత్తగా చింతొక్కు తయారయ్యిందండి. నేను దీన్ని చూస్తా అంటేనే నోరు ఊరిపోతుందండి నాకు. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను చూడండి. కొద్దిగా అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. నేను చెప్పిన కొలతలన్నీ కరెక్ట్గా సరిపోయింది. కేజీకి రెండు కే రెండు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు ఉప్పు అంటే పచ్చిమిరకాయలు కూడా రెండు వందలు వేసుకోవాలండి. అట్లా అన్ని కొలతతో నేను ఆరు వందల గ్రాములు మిరపకాయలు, ఆరు వందల గ్రాములు ఉప్పు వేసుకున్నాను. యాభై గ్రాములు మెంతులు, యాభై గ్రాములు పసుపు పొడి వేసి అంత బాగా నీట్గా తొక్కు తయారు చేసినానండి. ఇది ఒక స్పూన్ వేసుకొని పచ్చడి కూడా నూరుకోవచ్చు, లేదు ఏదైనా కూరల్లో పుల్లగూరలో అట్లా కూడా వేసుకోవచ్చు అండి. వద్దనుకుంటే మన పెరుగు దాంట్లో మజ్జిగలో నంజుకోవడానికి బాగుంటుంది. ఇది చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలు అన్నీ వస్తాయండి. Thank you.